Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఈమె తన శక్తి కొలది చేసి మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ఎనిమిదో వచనము. నా ముందుకొచ్చే చిన్న చిన్న పనులు చేసేందుకు నీ కృపతో నాకు శక్తిని ప్రసాదించు ప్రభు. ఇతరులు అల్పమైనవిగా ఎంచే స్వల్ప కార్యాల్ని ఇష్టంగా చేసే మనసును నాకు దయచేయి. ఆహా, నా ప్రభువులా నేనుంటే ఎంత బావుణ్ణు! ఆయనలాంటి ప్రేమ నాకుంటే ఎంత బావుణ్ణు! అప్పుడు ఐశ్వర్యవంతమైన ఆనందం నా సొంతం. ఆనందకరమైన పరలోక రాజ్యంలో నాకు స్థానం. నా దినాల అంతమెప్పుడో నాకు తెలియదు. నా జీవన సంధ్యా సమయం సమీపిస్తోంది. నా ప్రభువుని ఎదుర్కొనే గడియ ముందుకొస్తోంది. నా ప్రభు కోసం నేనేదైనా చేయకపోతే ఎలా? చిన్న చిన్న విషయాలలో నమ్మకంగా ఉండేవాళ్ళు రాబోయే నిత్యత్వంలో ప్రకాశమానమైన కిరీటాలు ధరిస్తారు. ఎందుకంటే ఇతరులు స్వల్పమైనవిగాను అల్పమైనవిగాను ఎంచే పనుల్ని వాళ్ళు సనగకుండా సంతోషంగా చేస్తారు. ముళ్ళ తుప్పలు గచ్చుపొదలు ఉన్న కఠినమైన దారుల్లో వాళ్ళు ఆనందంతో గంతులు వేసుకుంటూ వెళ్తారు. కరుకురాలు ఉండే కష్టాల కొండల్ని వాళ్ళు సనగకుండా ఎక్కేస్తారు. ఎవరు ముట్టుకొని ఎవరు చేసేందుకు ఇష్టపడని పనుల్ని వాళ్ళు ఇష్టంగా చేస్తారు. ప్రాముఖ్యం కాని పనుల్ని వాళ్ళు అత్యంత శ్రద్ధాశక్తులతో చేస్తారు. చిరాకు పరిచే చిన్న చిన్న పనుల్ని వాళ్ళు చిరునవ్వులు చిందిస్తూ చేస్తారు. ఈ లోకంలో చిరిగిన బట్టలతోనూ చింపిరి తలలతోనూ ప్రభు కోసం నమ్మకంగా జీవించే ఆ వ్యక్తులు రాబోయే లోకంలో రారాజు ఎదుట రాజరికపు దుస్తులు ధరిస్తారు. ఆహా, అన్ని విషయాలలో నమ్మకంగా ఉండే ఆ వ్యక్తులు ఎంత ధన్యులు! గొప్ప గొప్ప వాళ్ళంతా చిన్న చిన్న జీవితాలను జీవించారు. ప్రభువైన యేసు తన ముప్పై ఏళ్ల వయసు వరకు నజరేతనే చిన్న గ్రామంలో ఎన్నికలేని వ్యక్తుల మధ్య గుర్తింపు లేని సంభవాలతో జీవించాడు. తన తండ్రికి చెందిన చిన్న వడ్రంగి దుకాణంలో ఆయన నమ్మకంగా శ్రమించాడు. గ్రామీణుల పొద్దుపోని వ్యర్థమైన మాటల్లో తలదూర్చక తన పని తాను చేసుకుంటూ వెళ్ళాడు ఆయన. స్వల్పమైనవిగా కనిపించే అల్పమైన విషయాలలో కూడా ఆయన నమ్మకంగా ఉంటూ వచ్చాడు. ఫలితంగా ఇప్పుడు ఆయన పరలోక మహిమలో గౌరవ మర్యాదలతో కిరీటం ధరించాడు. అది ఎల్లప్పుడూ ఆయన తలపై నిలిచే ఉంటుంది.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.